ఐ పోలవరం మండలం జి మూలపాలెం గ్రామ పంచాయతీ కార్యదర్శిగా విధులను నిర్వర్తించిన పంపన వెంకటేశ్వరరావు సేవలు అభినందనీయమని ఎంపీపీ మోర్తారాణి మిరియం జ్యోతి, జడ్పీటీసీ ముదునూరి సతీష్ రాజు అన్నారు. ఐ పోలవరం మండల పరిషత్ కార్యాలయంలో పంచాయతీ కార్యదర్శి పంపన వెంకటేశ్వరరావు పదవీ విరమణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ, జడ్పీటీసీలు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు చేసిన సేవలను పలువురు వక్తలు కొనియాడారు. అనంతరం పంపన వెంకటేశ్వరరావు దంపతులను పూలమాలలు, శాలువాలతో ఘనంగా సత్కరించి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల పంచాయతీ కార్యదర్శులు జి మూలపాలెం సర్పంచ్ మందపాటి విజయలక్ష్మి భైరవస్వామి, జి మూలపాలెం నాయకులు, అధికారులు పాల్గొని వెంకటేశ్వరరావు దంపతులను ఘనంగా సత్కరించారు. ముందుగా ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు ఎస్ మధుసూదన్, ఎండి అమీలు జమాహ్, లక్ష్మీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఉండూరు మండలంలో ఎవరు ఫస్ట్ రావాలనేసి ఆయనకంటే ముందు వెళ్ళాలని నేను 4 గంటలకు ఇంటికి లేచిపోయి పెన్షన్ మంచం మీద వాళ్ళు లెగ్గొట్టి ఇచ్చేసేవాడిని.
అందుకే అందుకే అండి వెంకటేశ్వర గారు మిమ్మల్ని మహేష్.
ఆయనకంటే ముందు ఉండాలని సేవలు చేసి, టానీ లంకలో సేవలు చేసి మళ్ళీ గ్రేడ్ 2గా పదోన్నతిపై గుర్తింది వచ్చాను. గుర్తింది చేస్తూ మళ్ళీ గోగులంక గుర్తింది, ఎందుకంటే గోగులంక ఉంది, గోగులంక గుర్తింది చేస్తూ మళ్ళీ మా రాధాకృష్ణ గారు నాకు మూలపాలెం అప్పచెప్పారు. ఈ 3 పంచాయతీలు చేస్తూ చూసుకుంటూ ఇలాగా జీవితం తీసుకుంటా వచ్చాను. నాకు 58లో రిటైర్ అవ్వాలంటే 2020 అవ్వాలా, అప్పుడు ప్రభుత్వం 2 సంవత్సరాలు పెంచింది. తర్వాత మళ్ళీ మన 2022లో రిటైర్ అవ్వాల్సింది. ఆఖరి టైంలో మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు మళ్ళీ 2 సంవత్సరాలు పెంచి 24 వరకు నన్ను తీసుకొచ్చారు. సేవలు చేసాం. మూలపాలనే ప్రస్తుతం సేవ చేస్తూ ఈ రిటైర్మెంట్ అనేది తీసుకున్నాను నేను. అందరినీ సహకరించిన ప్రజలందరికీ నా ధన్యవాదాలు. మామూలుగానే నేను ఎప్పుడు ఎక్కడ గొడవ పడక కానీ ఏ విధమైన ఇది లేకుండా చేసుకొచ్చాను. అందరూ మంచిగా సహకరించారు. ప్రజలందరినీ 3 గ్రామాల ప్రజలు, అన్ని గ్రామాల ప్రజలు మంచిగా సహకరించారు కాబట్టి ఇంతవరకు నేను ఇలాగా చేసుకొచ్చాననేసి నేను సంతోషపడుతున్నాను. ఈ ఉద్యోగం నాకు వల్ల అన్నీ అనుభవించాను, అన్నీ సాధించుకున్నాను. ఈ ఉద్యోగం అనేది గవర్నమెంట్ ఉద్యోగం అనేది గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎప్పటికైనా రిటైర్మెంట్ తప్పదు కాబట్టి ఈ రోజున రిటైర్ అవుతున్నాను. ఇంత నేను పిలిచిన వారందరూ నా ఈ సన్మానానికి విచ్చేసినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దయచేసి తప్పులుంటే మన్నించండి, చప్పట్లతో దీవించండి. ఈ సన్మానం సర్పంచ్ గారు వాళ్ళ ఫ్రెండ్స్ చప్పట్లు కొట్టాలి, దయచేసి గట్టిగా చప్పట్లతో దీవించాలండి.
ఇలా చూడండి, ఇలా చూడండి.
రాజ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో
అందరూ కూర్చోండి సార్, కూర్చోండి ఒకసారి.
లోయలతో పులకించే ప్రకృతి రమణీయతతో నిండిన ఐపోలవరం శ్రీ పంపన వెంకటేశ్వర గారికి కుసుమాక్షర సన్మాన పత్ర రాజమందించగలం. 13/2/2019 ఆమంలో గుత్తిరిదీవి గ్రామ పంచాయతీ గ్రేడ్ 2గా పదోన్నతి పొంది పంచాయతీ కార్యదర్శిగా జాయిన్ అయ్యి 13 బంగారు ఉంగరాన్ని కూడా బహుకరిస్తున్నారు. ఆయన బంగారు లాంటి మనసుకి బంగారు ఉంగరాన్ని చేతులు వేలు ఖాళీగా ఉండి చాలా ఉంగరాలు పోయానికి అయినా కూడా ఇంకో వేలు ఖాళీగా ఉంచండి. మళ్ళీ ఉంగరం డిజిటల్ ఎస్టీ గారు అందరూ కలిసి ఆయనకి మంచి బంగారు ఉంగరాన్ని కూడా తొడిగారు. సెక్రటరీ గారు, మహిళా కానిస్టేబుల్ గారు అందరూ కూడా వచ్చినందుకు ధన్యవాదాలు. మీరు వచ్చినందుకు భోజనం చేసేయాలని దయచేసి ఖాళీ వేళ్ళు ఖాళీ లేవండి. చాలా మంది అది వచ్చి దీవించినందుకు మీకు అందరూ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు వెంకటేశ్వరరావు తరపున తెలియజేస్తున్నాం. వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనం చేశారండి. వెంకటేశ్వరరావు భోజనం గారు చికెన్ ఏర్పాటు వచ్చిన ప్రతి ఒక్కరు భోజనం చేశారని కోరుతున్నాం సార్. పంప వెంకటేశ్వరరావు తరపున.
దగ్గర నుంచి ఆయన మేమందరం క్లాస్మేట్స్. అతను ఎటువంటి వాడో మా అందరికీ మాకు ముందే తెలుసు, ఇప్పుడు మీ అందరికీ తెలుసు.